Audio Jungle. Audio Jungle.
మనకు మక్తల్ మండలం జక్లేర్లో ఆ, నవంబర్ గత సంవత్సరం నవంబర్ పదకొండో తారీఖు నాడు పగటిపూట దొంగతనం అయింది, యాభై వేల రూపాయలు పోయినాయి అని చెప్పేసి అని ఒక కంప్లైంట్ విష్ణువర్ధన్ రెడ్డి మనకు కంప్లైంట్ ఇచ్చారు. దానికి సంబంధించి కేసు నమోదు చేసుకుని మనం దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఆ, మనం కేసు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఆ క్రమంలో మనం ఆ, వివిధ రకాల దొంగల్ని మనం పరిశీలిస్తుండగా, వాళ్ళ కొరకు ఎఫర్ట్ చేస్తుండగా, సైంటిఫిక్ కానీ లేకపోతే ఆ, పాత దొంగలు అని చెప్పేసి అని ఆ, మనం ఎఫర్ట్ చేస్తున్నప్పుడు ఆ, ఈరోజు ఆ, అప్పటి నుంచి లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మనం ఎఫర్ట్ చేస్తున్నప్పుడు ఈరోజు మనకు మక్తల్లోనే అనుమానాస్పదంగా ఇద్దరు అఫెండర్స్ దొరకడం జరిగింది. వాళ్ళని ఆ, వాళ్ళని పట్టి విచారించగా వాళ్ళు ఎవరంటే మన మహమ్మద్ గౌస్, ఇతను సింధనూరు టౌను, రాయచూర్ జిల్లా. ఇంకొక ఆయన రాయచూర్ హనుమంతు, ఇతను ఇతను కూడా దేవదుర్గ దేవదుర్గ రాయచూర్, మొత్తం కూడా కర్ణాటక స్టేట్ వాళ్ళు అనమాట. వీళ్ళు అంతరాష్ట్ర అఫెండర్స్. వాళ్ళు పట్టుకొని విచారించినప్పుడు మనకు ఆ, ఐదు రకాల ఐదు ప్లేస్లో నేరాలు చేసినట్టుగా చెప్పారు మనకు. అది ఎక్కడెక్కడ అంటే ఒకటి ఆ, మహబూబ్నగర్ రూరల్ ఒకటి, తర్వాత ఒకటే రోజు అనమాట వాళ్ళు అఫెండ్ చేసింది కూడా ఒకటే రోజు, పోయిన సంవత్సరం నవంబర్ పదకొండో తారీఖు నాడు ఒకటే రోజు మహబూబ్నగర్ రూరల్, దేవరకద్ర, ఆ, మక్తల్, సారీ మరికల్ అండ్ మక్తల్. మా దేవరకద్ర అయితే మరీ రెండు చోట్ల చేశారు. ఒకే రోజు వాళ్ళిద్దరూ మోటార్ సైకిల్ మీద వస్తూ ఆ, ఉదయం అక్కడ స్టార్ట్ అయ్యి సాయంత్రం కల్లా మనది అఫెండ్ చేసి పారిపోయారు అనమాట. వాళ్ళని మనం ఎఫర్ట్ చేస్తున్న క్రమంలో ఐడెంటిఫై అయ్యారు మొదలే వీళ్ళు ఈ అఫెండర్స్ మన సీసీటీవీ ఫుటేజ్ కానీ వీళ్ళ ద్వారా ఎవరు చేశారనేది ఐడెంటిఫై అయ్యారు. దానికి సంబంధించి మనం ఎఫర్ట్ చేస్తున్న క్రమంలో ఆ, వీళ్ళు వీళ్ళు పట్టుకొని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మనకు ఒక ఫైవ్ తులాస్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. ఆ రికవర్లో ఈ గోల్డ్ కాస్ట్ ఆల్మోస్ట్ ఆల్ నాలుగు లక్షల యాభై వేల రూపాయల విలువైన గోల్డ్ని మనం రికవర్ చేయడం జరిగింది. ఇటు వీళ్ళని ఇంకా మనం ఫర్దర్ విచారించినట్లయితే, ఇంట్రాగేట్ చేసి విచారించినట్లయితే వాళ్ళు గతంలో కూడా పాత అఫెండర్స్ అన్నమాట. వీళ్ళు గతంలో మొత్తం ఆ కర్ణాటక రాష్ట్రంలోనే అదే ప్రాంతాల్లో వివిధ వివిధ పోలీసుల మీద వీళ్ళ కేసులు అయినాయి. ఆ, ఇటు క్రైమ్ను ఇప్పటి నుంచి ఎఫర్ట్ చేసిన ఆ, మక్తల్ సిఐ రామ్లాల్ ఆధ్వర్యంలో S I Makthal S I Bhagyalakshmi Reddy and Krishna S I Naveen and team, crime team Ashok, Srikanth, Naresh, మిగతా వాళ్ళందరూ కూడా దీంట్లో బాగా ఇప్పటి నుంచి కష్టపడి పనిచేశారు.
వీళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ రికవర్ చేసుకొని వీళ్ళని రిమాండ్ తరలించడం జరుగుతుంది. ఇటు అంటే మొదటి నుంచి కూడా మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో అంటే కంటిన్యూ ఎఫర్ట్ చేసి మనం వీళ్ళని నిఘా పెట్టి పట్టుకోవడం జరిగింది. వీటి వీరికి మనం ఫర్దర్ రివార్డ్స్ అందజేయడం జరుగుతుంది. మా క్రైమ్ టీంని మా జిల్లా దీని తరఫున అభినందిస్తున్నాం.
సార్, వీళ్ళు ఆల్రెడీ తాళాలు వేసిన ఇల్లే చోరీ చేస్తారా లేకపోతే ఏమైనా?
చోరీ చేస్తారు, పగటి పూట చేస్తారు, రాత్రి పూట చేస్తారు. అంటే వీళ్ళకు night and day H P offenders అనమాట. ఇప్పుడు అఫెన్స్ అయినా మాత్రం మొత్తం డే టైంలో చేసేది ఇదంతా. మనకు మౌనంలో కానీ, లేకపోతే దేవర కథలో కానీ, మరికల్లో కానీ, మక్తల్లో, జకిలలో కానీ అన్ని కూడా తాళేసి ఉన్నాయి, పగటి పూటనే చేసింది.
అన్ని తాళాలు వేసిన
ఇవన్నీ వీళ్ళందరూ కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది. దొంగలు వీళ్ళు అంతరాష్ట్ర దొంగలు. వాళ్ళు మనకు బార్డర్ ఉంది కాబట్టి మక్తల్ మనకు ఈ ఏరియా మనకు బార్డర్ ఏరియా కాబట్టి ఇక్కడ దాకా చేశారు అనమాట. వీళ్ళు ఉండే నివాసం అంతా రాయచూరు.
వీళ్ళ కర్ణాటకలో కూడా వీళ్ళ మీద కేసులు ఉన్నాయి సార్.
కర్ణాటక.
ఉన్నాయి ఉన్నాయి కేసులు ఉన్నాయి. వాళ్ళకి ఆల్రెడీ జైలు పోయి వచ్చారు వీళ్ళు గతంలో కూడా. గతంలో చేసిన కర్ణాటకలో ఐదు కేసులు ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర చేసిన ఐదు కేసులు, మన దగ్గర చేసిన ఇప్పుడు మన జిల్లాలో చేసిన ఐదు కేసులు, మన జిల్లా కానీ మహబూబ్నగర్ జిల్లా కానీ.